ఇప్పుడు చూసుకున్నట్టయితే రాష్ట్రంలో పరిస్థితులు సార్, అటు congress వచ్చింది, యూరియా ఇంటర్నల్ కొట్లాటైనా జనాలు నమ్మేది ఏంది, రేవంత్ ఏం చేస్తలేడు అని చెప్పేసి. సో తను ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు కావచ్చు, బీసీలకి రిజర్వేషన్లు కావచ్చు, ఇతర ఇతర అనేక హామీలు ఇచ్చింది. ఇప్పుడు అవన్నీ ఒక్కొక్కటిగా ఫెయిల్యూర్ అవుతున్నాయి. సో నెక్స్ట్ ఆప్షన్ ఏమో సార్, ఇప్పుడు bjp ఏమని అనుకోవచ్చు?
ఇంకా అక్కడ దాకా రాలేదు telangana రాజకీయాలు. ఎందుకంటే congress మీరు రేపు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగి అక్కడ వచ్చే రిజల్ట్ని బట్టి congress భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఆ తర్వాత మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, కార్పొరేషన్ ఎన్నికలు ఉన్నాయి. సో మీకు వచ్చే సంవత్సరం అంతా మనకి ఎలక్షన్సే ఉంటాయి telangana లో. సో ఈ ఈ రిజల్ట్ను బేస్ చేసుకుని ఒకటి ఉంటుంది.
ఓకే
రెండోది, రేవంత్ రెడ్డి పెర్ఫార్మెన్స్ బాగాలేదని చెప్పడం వెనకాల congress పెర్ఫార్మెన్స్ బాగాలేదా, రేవంత్ రెడ్డిది బాగాలేదా
ఫైన్.
అంటే రెండు విషయాలు. ఇప్పుడు ఇప్పుడు మీ ఛానల్ ఉంది, నువ్వు ఒక్కరిని పనిచేసి సరిపోదు కదా. వీడియో ఎడిటర్ పనిచేయాలి, గ్రాఫిక్ డిజైనర్ పనిచేయాలి, కెమెరామెన్ పనిచేయాలి, మీ వెహికల్ డ్రైవర్ కూడా పనిచేయాలి.
అందరు అందరు చేస్తారు
మొత్తం నీ మీద నెట్టేసి ఛానల్ ముందుకు పోవట్లేదంటే ఎవరు అలా ఎవరి పని వాళ్ళు చేయాలి కదా. మరి ఇక్కడ ఉన్న క్యాబినెట్ మంత్రులు ఎవడేం పని చేస్తున్నాడు?
అంతే సార్.
congress పార్టీని మీద వేసుకుని ఎంతమంది మంత్రులు పనిచేస్తున్నారు? ఒకరిద్దరు బీసీ మంత్రులు తప్ప మిగతా వాళ్ళందరూ ఎప్పుడు రేవంత్ రెడ్డి కుర్చీ దింపుదామనే చూస్తున్నారు.
ఓకే.
రేవంత్ రెడ్డి కూడా అది చెప్పిండు, నేను జరిగితే రటక్కుని వచ్చి కూర్చోవటానికి రెడీగా ఉన్నానని చెప్తున్నాడు.
<laughs>
సో అందుకనే congress ఇది ఇది సమిష్టి ఫెయిల్యూర్ అవుతుంది. ఏ ఫెయిల్యూర్ అయినా రేవంత్ రెడ్డి ఒక్కని ఫెయిల్యూర్ కాదు.
ఓకే.
రేవంత్ రెడ్డి ఒక్క నిర్ణయాలు తీసుకొని ఇస్తున్నారా? మరి పొద్దున్న లేస్తే పోయి ఢిల్లీలో రేవంత్ రెడ్డి మీద కంప్లైంట్లు చేస్తూనే ఉన్నారు కదా. ఈవెన్ మీనాక్షి నటరాజన్ తీసుకొచ్చి పాదయాత్ర తిప్పుతాం.
పాదయాత్ర నుంచి
ఎప్పుడైనా జరిగిందా ఒక ఒక ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇంకొక ఇన్ఛార్జ్ వచ్చి పా సోలోగా పాదయాత్ర చేయటం అనేది జరిగిందా congress చరిత్రలో?
లేదు లేదు సార్.
మరి ఎందుకు జరుగుతుంది ఈసారి అంటే రేవంత్ రెడ్డి కూడా ఇంకా చాలా ఓపిక పడుతున్నాడు.
ఓకే.
రేవంత్ రెడ్డి కూడా చాలా జరగని ఇంకెన్ని జరుగుతాయో చూద్దాం. హైకమాండ్కి ఏమో వేరే ఆప్షన్ లేదు, ఇమీడియట్గా రేవంత్ రెడ్డి తప్పించి ఇంకొకరు నమ్మే పరిస్థితి లేదు. అందరు కోవట్లే ఉన్నారు, kcr కోవట్లు.
ఓకే, ఇంకా ఉన్నారు
సో ఉన్నారు, బరాబర్ ఉంటారు, పక్కా ఉంటారు.
పక్కా
నీకు నీకు ఉన్నారు, ఉంటారు ఉంటారు.
వీళ్ళు అధికారంలో ఉన్నారు కదా సార్.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి మరి టీఆర్ఎస్లో కోవట్లేరు అట్లంటే?
ఓకే,
రేవంత్ రెడ్డి మనుషులు brs లో ఉన్నప్పుడు brs మనుషులు congress లో ఎందుకున్నారు?
అంటే వీళ్ళు అధికారంలో ఉన్నారు కదా, kcr తోటి ఏం పని?
అధికారం ఉండగానే, అధికారంలో ఉన్నప్పుడు చాలా చోట్ల ఏం జరుగుతుందంటే మన వ్యక్తి ఒకటి పోయి అవతల పార్టీలో ఉండి మనం తిట్టుకుంటూ మనకు సమాచారం ఇస్తుంటాడు. అదే కదా కోవర్టిజం అంటే.
ఓకే
అది రెండు పార్టీలు చేస్తాయి. టీఆర్ఎస్ కొంతమందిని పెట్టుకుంటుంది, congress కొంతమందిని పెట్టుకుంటుంది. అదే అది కంపల్ అది జరుగుతూనే ఉంటుంది ఎప్పటికప్పుడు అది.
ఓకే.
సో అందుకనే ఈ రెండు పార్టీల నుంచి విషయాలు లీక్ అవుతూనే ఉంటాయి, తెలుస్తూనే ఉంటాయి. వాళ్ళు మొత్తం అసలు రేవంత్ రెడ్డి కవిత గారు కలిసి గతంలో పదిహేనుల క్రితమే బిజినెస్లు చేశారు. ఆ ఆ అనుబంధ రీత్యాన్ని ఇవాళ ఆమె పార్టీని చీలుస్తున్నదని మాట్లాడుతున్నారు. సో దీనికి దీనికి ఎక్కడ ఒక పొంతన అనేది లేకుండానే telangana రాజకీయాలు నడుస్తున్నాయి. అట్లా
Okay sir. So Revanth కోవట్లు అయితే ఉన్నారు,
ఖచ్చితంగా ఉంటారు రేవంత్ కోవట్లు congress లో ఖచ్చితంగా ఎమ్మెల్యేలుగా ఉన్నారు,
kcr కోవట్లు congress లో మంత్రులు మంత్రుల పొజిషన్ లో కూడా ఉన్నారు మంత్రులు.
మంత్రులు కూడా ఉండొచ్చు.
ఉన్నారా?
అది ఆ సందర్భ సందర్భాన్ని బట్టి వస్తుంది అది.
ఎందుకంటే సార్ మీ మీరు telangana ఉద్యమం దగ్గర నుంచి చూసి కవర్ చేసి అంతా చేసిన వాళ్ళు మీరు.
ఇప్పుడు నేను నీకు ఒక విషయం చెప్తా. ఢిల్లీలో ఒక telangana నుంచి వెళ్ళిన ఒక సీనియర్ మేధావి ఢిల్లీ పెద్దలతో మాట్లాడేటప్పుడు, మీరు ఎందుకు రేవంత్ రెడ్డిని నమ్ముతున్నారు గుడ్డిగా, అన్నీ ఆయన చెప్పిందని వింటున్నారంటే, మాకు ఆప్షన్ చెప్పండి, రేవంత్ని పక్కన పెడితే మిగతా వాళ్ళందరూ kcr దగ్గర కాళ్ళు మొక్కే బ్యాచ్, భయపడే బ్యాచ్, మంత్లీ శాలరీ బేస్ వాళ్ళే ఉన్నారు.
ఉమ్.
మేము ఎవరిని నమ్మాలి?
ఓకే
కనీసం రేవంత్ రెడ్డి కన్నా బిడ్డని తనను అరెస్ట్ చేసిన కోపం ఉన్నది, బిడ్డ పెళ్లి రోజు నన్ను రాని కక్ష ఉన్నది, కానీ ఆయనన్నా సరిగా పనిచేస్తారని మేము ఆయన కంటిన్యూ చేస్తున్నామని ఒక ఒక పెద్ద నాయకుడు ఢిల్లీ స్థాయిలో ఒక పెద్ద మేధావికి చెప్పిన అంశం ఢిల్లీలో.
ఓకే సార్.
దీని అర్థం ఏంది? రేవంత్ని తప్పిస్తే ఈ మాత్రం కూడా నడవదు congress పార్టీ ఇక్కడ.
ఆ,
నడిపించగల సత్తా ఉందా లేదా అంటే పర్సనాలిటీలో కనబడతారు. నేను అనేది అది కాదు, మళ్ళీ ఢిల్లీకి పైసలు పంపాలనా, ఎలక్షన్లకు పైసలు చూసుకోవాలనా, మిగతా పార్టీలు ఏం జరుగుతుందో కోవట్లం పెట్టి తెలుసుకోవాలనా, ఎప్పటికప్పుడు పక్క పార్టీ ఇప్పుడు మొన్న ఏమన్నాడు, గంగుల కమలాకర్ పట్టుకొని ఏమైనా ఉంటే నేను చూసుకుంటా కానీ నువ్వు వచ్చే అన్నాడు.
చూసుకో తెలుసుకో. ఆ, అవును.
అంత ధైర్యం ఎవరు ఎవరు చేయాలి? గంగుల కమలాకర్ లాంటి ఎమ్మెల్యేని కొనాలంటే ఎంత పైసలు అవుతాయి? సాధ్యమేనా అది మిగతా వాళ్ళకి?
ఓకే.
సో అందుకనే సో ఇది ఖచ్చితంగా ఉంటుంది ఏ పార్టీకైనా. ఇప్పుడున్న రాజకీయాల్లో ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు సొంత ప్రభుత్వంలో సొంత భార్యల ఫోన్లోనే ట్యాపింగ్ చేయించుకోరని కదా విషయము.
అదే.
సొంత భార్యను నమ్మనోడు ఇక పక్క పార్టీ నమ్ముతాడు, ఇక అట్లుంటుంది వ్యవస్థ.
Okay sir. And ఇప్పుడు ఈ నలభై రెండు శాతం బీసీలను మర్చిపోవాలా సార్?
అంటే టెక్నికల్గా చూసినప్పుడు అది పార్లమెంటు స్థాయిలో ప్రధానమంత్రి గారు, రాష్ట్రపతి గారు నిర్ణయం తీసుకోవాల్సిన సబ్జెక్ట్ని మనం గల్లీలలో కొట్లాడుతున్నాం.
అంటే ఓకే.
టెక్ని
అంటే అసలు congress ఇంట్రెస్ట్ ఉందా, రేవంత్ రెడ్డి గారికి ఇంట్రెస్ట్ ఉందా ఫస్ట్?
ఇప్పుడు congress కి ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా వాళ్ళు బీసీ డిక్లరేషన్ ఇచ్చి ఇరుక్కున్నారు, అధికారం వచ్చింది.
ఉమ్. ఆ, అడుగుతా.
అధికారం వచ్చినప్పుడు అడుగుతారు. పైగా మళ్ళీ బీసీ డిక్లే బీసీల డిమాండ్ల మీద ఢిల్లీ స్థాయిలో పెద్ద మీటింగ్ పెట్టారు.
అవును.
దానికి రేవంత్ వెళ్ళాడు, ఇక్కడి నుంచి బీసీలు వెళ్ళారు, అక్కడ రాహుల్ గాంధీ వచ్చాడు, అక్కడ ఓబీసీ పార్టీ వింగ్ పెద్ద మీటింగ్ పెట్టింది తలకతోర స్టేడియంలో.
అవును.
సో ఇక్కడ రెండు రాష్ట్రాల్లోనే ఇప్పుడు మనకు క్లియర్ కట్గా ఈ అధికారం మన కర్ణాటక కానీ ఇక్కడ కానీ మన congress సంబంధించింది కనపడుతుంది, ముఖ్యంగా సౌత్లో మనకు కనపడుతుంది. సో ఆరు గ్యారెంటీలు ఐదు గ్యారెంటీలు అని కర్ణాటక telangana పోటీలు పెట్టుకుని హామీలు ఇచ్చి అక్కడ ఇక్కడ గెలిచారు, బాగానే ఉంది. సో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో కూడా నిన్న తెచ్చిన జీవో కానీ ఆర్డినెన్స్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ కోర్టు పోతే ఎవరోడు కోర్టుకు పోతాడో అవి చెల్లవు అనేది అందరికీ తెలుసు, చేసిన వాళ్ళకు కూడా తెలుసు.
ఓకే.
కానీ ఎందుకు చేస్తారు అంటే తమ ప్రయత్నం తాము చేయాలి. ఇప్పుడు రాష్ట్రపతి దగ్గర ఫైల్ కదిలియాలి, అది కేంద్రంలో bjpకి ఇక్కడున్న బీసీల బీసీ రిజర్వేషన్ ఇస్తే ఎవరికి ఎవరికి పేరు వస్తుంది?
ఉమ్. రేవంత్‌కి.
congress కు రేవంత్ పేరు వస్తుంది.
అవును.
అది bjp ఎందుకు చేస్తుంది?
చేయదు.
చేయదు. వాళ్ళు ఆడ పెండింగ్ పెడుతున్నారు.
ఓకే.
bjp చెప్పినట్టు రాష్ట్రపతి ఉంటుందా అంటే ఇంకా అవన్నీ మనం రాజ్యాంగబద్ధమైన అంశాలు వాటి గురించి పోతే మన కంటె కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది.
మాట్లాడలేదు.
అసలు కోర్టులు ఏం చేస్తాయి, రాష్ట్రపతులు ఏం చేస్తారు అనేది వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారు.
ఓకే సార్.
రాష్ట్రపతిని కోర్టు అడిగితే నేను ఎందుకు వేయాలి నీకని ఆమె మాట్లాడింది.
అవును.
సో అందుకనే ఖచ్చితంగా ఈరోజు కేంద్రంలో ఏ పార్టీ ఉన్నా వాళ్ళ కింద దర్యాప్తు సంస్థలు అనేవి వాళ్ళ కింద పనిచేస్తాయి. అది ఇదే ఒక్క bjpలో కాదు, అంతకుముందు congress లో కూడా జరిగింది, అటు యునైటెడ్ ఫ్రంట్ ఉన్నప్పుడు జరిగింది. దర్యాప్తు సంస్థలు కానీ కోర్టులు కానీ కొంచెం ప్రభుత్వాలకు అనుకూలంగా పనిచేస్తాయన్న విమర్శ ఎప్పటి నుంచో ఉంది, డిబేట్ దాని మీద ఉంది, దాన్ని ఎవరు తేల్చలేరు.
ఓకే.
సో అందుకనే ఈ రిజర్వేషన్ విషయం కూడా ఇక్కడ తేలదన్న విషయం తెలిసినప్పటికి కూడా చివరికి ఏం చేస్తారు, పార్టీ పరంగా రిజర్వేషన్.